హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి సిద్ధి బుద్ధి వరసిద్ధి వినాయక స్వామి, సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి కళ్యాణం అత్యంత వైభవంగా అయింది. వైజాగ్లో కృష్ణా కాలేజీ రోడ్లో ఇసికి తోట పక్కనే చాలా చాలా బాగా చేశారండి కళ్యాణం అనేది.
చూడు బాబు.
వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్వామివారి కృపాకరుణ కటాక్షంలు మాకే కాకుండా మీ అందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా ఈ వీడియో అనేది చేశాను ఫ్రెండ్స్ నేను. అయితే నా వీడియో ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, అలాగే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. స్వామివారికి ఫస్ట్ పసుపు ముద్ద వినాయక స్వామిని చేశారు. మాకైతే ఇలా స్వామివారి అక్షంతలు, కుంకుమ, తర్వాత అరటి పండ్లు, పువ్వులు ఇవన్నీ ఇచ్చారు, వాళ్ళే ఇచ్చారు. 1000 రూపాయలు టిక్కెట్కి. అయితే సో మేమేం తీసుకొని రాకుండా అన్నీ వాళ్ళే అందరికీ కూడా ఇచ్చారనమాట. ఈ విధంగా అయితే స్వామివారి కళ్యాణం స్టార్ట్ అయినప్పటికీ వర్షం స్టార్ట్ అయిపోయింది.
అయితే వర్షం స్టార్ట్ అయిపోయిన తర్వాత పసుపు ముద్ద వినాయక స్వామి పెట్టాక కదపకుండా పైకి లేయకూడదట. గబగబా అనేసి ఆ పూజారి వారు తొందర తొందరగా కూడా పసుపు ముద్ద వినాయక స్వామికి దీపం, ధూపం, ఆరతి, తర్వాత నైవేద్యాలు ఇవన్నీ పెట్టించేసి కదిపిన తర్వాత వర్షం పడుతూ ఉన్నప్పుడే స్వామివారిని గొడుగు పెట్టి అసలు తడవనివ్వకుండా జాగ్రత్తగా పక్కనే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్లారు. అయితే ఈ 11 రోజులు కూడా వర్షం పడుతుందని స్వామివారికి చెప్పాను కదా, మాజీ ముఖ్యమంత్రి జగన్ కార్యాలయంలోనే చేశారంట. ఆ రోజు మాత్రం స్వామి గుడి దగ్గరే కళ్యాణం జరిపించాలని చూశారు. కానీ వర్షం పడటంతో ఆ కళ్యాణం కూడా అక్కడే చేశారు ఫ్రెండ్స్. గుడి పక్కనే ఆ కార్యాలయం అనేది ఉందన్నమాట. అయితే స్వామివారికి ముందు కంకణాలు కట్టడము, తర్వాత జీలకర్ర బెల్లం పెట్టడము, ఈ కార్యక్రమాలన్నీ చూశారు కదా మీరు. ఇప్పుడు మిగతా కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. తరంబ్రాలు పోయడం కానీ, ఆ తర్వాత సిండ్లాట ఆడించడం కానీ. కళ్యాణం అయితే చాలా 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 బాగా చేశారు ఫ్రెండ్స్. మాటలతో అస్సలు చెప్పలేను. సిద్ధి బుద్ధి వరసిద్ధి వినాయక స్వామి. స్వామిని సిద్ధిని ప్రసాదిస్తాడు, బుద్ధిని ప్రసాదిస్తాడు, అలాగే ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. సరస్వతి అమ్మవారి కృప కరుణ కటాక్షాలు ప్రసాదిస్తారు. ఫస్ట్ తొలి పూజ విఘ్నేశ్వరుడిదే.
మరి బాగుంటారా?
మీరు పట్టుకోండి. ముగ్గురే, ముగ్గురే. మీరు తలంబ్రాలు పిల్లలు, పిల్లలు మిగతా కూర్చోండి, మళ్ళీ కూర్చోండి, కూర్చోండి.
చూశారు కదా ఫ్రెండ్స్, స్వామివారి కళ్యాణం ఎంత బాగా చేశారో. మా అందరికీ కంకణాలు కట్టి చాలా చాలా బాగా చేస్తున్నారు. సిద్ధి బుద్ధి స్వామివారు సిద్ధిని ప్రసాదిస్తారు, బుద్ధిని ప్రసాదిస్తారు, సరస్వతి అమ్మవారి కృపాకరుణ కటాక్షలను ప్రసాదిస్తారు, మాంగళ్యాన్ని చల్లగా చూస్తారు, ఆరోగ్యాన్ని ఇస్తారు. ఇంత దేవుడు గొప్ప దేవుడు.
కామః సమృద్ధ్యత.
సమృద్ధ్యత.
భజంత్రి ఒకసారి మేడం చేయండి. చెప్పండి. యజ్ఞామే
యక్షామే కామః సంరక్షత.
సమృద్ధ్యత. అందరూ కూడా చెప్పండి. శ్రియామే కామః సమృద్ధ్యత.
శ్రియామే కామః
చూశారు కదా ఫ్రెండ్స్, ఆ స్వామి అమ్మవార్లకి సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి వారికి ఎంత చక్కగా ప్రతి కార్యక్రమం కూడా ఎంత వైభవంగా పూజారులు మంత్రాలు చదువుతూ, వేద మంత్రాలు చదువుతూ, మంగళ వాయిద్యాలతోటి ఎంత బాగా చేశారో మాటలతో అస్సలు చెప్పలేము, అంత బాగా చేశారు. స్వామివారి కళ్యాణం పోయిన సంవత్సరం కూడా ఈ టెంపుల్లో జరిగింది. అయితే నేనైతే అప్పుడు టిక్కెట్ రాపించకుండా చేయించుకున్నాను. స్వామివారి దయేమో అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా దగ్గరుండి స్వామివారికి తలంబ్రాలు ఇవన్నీ కూడా మా చేతులతో పోపించే భాగ్యం. స్వామి పాదాల చెంత మాత్రమే తలంబ్రాలు పోయాలట. మనము స్వామివారి తలమీన పోసేదానికి అర్హతలు కాదట. పూజారి వారు మాత్రమే చేయాలి అలాంటి కార్యక్రమాలు. అలాంటివన్నీ కూడా పోయిన సంవత్సరం టిక్కెట్ రాపించకుండానే చేయించారు. సో నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైము టిక్కెట్ రాయించి స్వామివారి కళ్యాణంలో కూర్చొని స్వామివారి కంకణం కట్టుకొని కళ్యాణం చేసే భాగ్యం నాకు దక్కినందుకు చాలా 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 హ్యాపీ అనిపించింది. మనసుకి చాలా తృప్తిగా అనిపించింది అనమాట. అయితే స్వామివారి కళ్యాణం చేయించుకోవటం మామూలు మాట కాదు కదా ఫ్రెండ్స్. ఆయన చాలా గొప్ప దేవుడు, అందరికన్నా పెద్ద ఆయన. ఆయన మొదటి పూజ స్థానం స్వామివారికి, గణాలకే గణాధిపతి. అందరు దేవుళ్ళు కూడా స్వామివారికే అన్ని గణాలు ప్రసాదించారు. అయితే అంతటి స్వామివారి కళ్యాణం చేయించుకోవటం ఎంతటి అదృష్టం. అలాంటి అదృష్టం నాకే కాకుండా మీ అందరికీ చూసిన వాళ్ళకి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెళ్లి రోజు ఇలా సెండ్లాట ఆడేమో లేదో తెలియదు కానీ స్వామివారి కళ్యాణంలో ప్రతి ఒక్కరిని సంతోషంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా అందరినీ నవ్విస్తూ పూజారి వారు ఈ కళ్యాణం చేశారు. ప్రతి ఒక్కరిని సమానంగా చూశారు అక్కడ ఉన్న వాళ్ళందరినీ. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ టెంపుల్లో మాత్రం ప్రతి ఒక్కరిని టికెట్ రాయించుకున్న వాళ్ళని, రాయించుకోని వాళ్ళని కూడా సమానంగా చూసినందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే భక్తులు దేవుడికి అందరూ ఒకరే కదా, అందరూ ఒకటే కదా. అయితే సెండ్లాట మాత్రం ఇలా భార్యాభర్తలు ప్రతి ఒక్కరి చేత ఆడించారు. అంతేకాకుండా దండల కూడా స్వామివారికి దండలు పూజారులు వాళ్ళు చూశారు కదా, ఎంత డ్యాన్స్ చేస్తూ ఎంత ఆనందంగా చేశారో, అలా మాకు కూడా చేయించారు. అయితే ఇక్కడ కొంతమంది ఇక్కడ కూర్చున్న మీ పెద్ద ఆవిడ ఆంటీ గారు చాలా హ్యాపీగా సంతోషంగా బాగా చేశారు. అయితే మంగళగౌరీదేవికి కూడా కుంకుమర్చన చేయించారు. ఆ టైంలో ఒక పెద్ద ఆవిడ లేసొచ్చి, అమ్మ నాకు బొట్టు పెట్టమ్మా అని అడిగారు. నాకైతే ఆ మంగళగౌరీదేవి అలా అడిగించిందేమో పూజలో. మనసు పెట్టి పూజ చేస్తే ఆ స్వామి అమ్మవార్లు కూడా అనుగ్రహిస్తారటారు కదా. పక్కనే ఒక పెద్ద ఆవిడ మా డాక్టర్ గారితో చాలా ప్రేమగా మాట్లాడి ఒక మాట అన్నారు, బాబు మీ ఇల్లు ఎక్కడో చెప్పు, ఎంత దూరమైనా సరే మీ ఇంటికి నేను వస్తానన్నారు. నాకు చాలా ఆనందం అనిపించింది. ఆంటీ గారికి నెంబర్ ఇచ్చి ఖచ్చితంగా అమ్మా మీకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు రాండి అని ఇద్దరమే చెప్పామన్నమాట. అయితే నా వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఆ సిద్ధి బుద్ధి వరసిద్ధి వినాయక స్వామి కళ్యాణం చాలా బాగా చేశారు కదా ఫ్రెండ్స్. మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అండి. అలాగే మీ రిలేటివ్స్కి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you friends, thank you.